వెన్నెల విషయంలో శంకర్ని నిలదీసిన నాగమ్మకు పెద్ద షాకే ఎదురైంది. అసలు ఇలా చేస్తాడని కూడా ఊహించలేదు నాగమ్మ. అదేంటి శంకర్, నువ్వు ఈ పెద్దమ్మ మాట కాదంటావా అంటూ మాట్లాడడం మొదలు పెడుతుంది నాగమ్మ. కానీ శంకర్ ఏం చేస్తాడు అంటే, ప్లీజ్ పెద్దమ్మ ఇదొక్కసారికి నన్ను వదిలేయండి, నేనేం చేసినా కూడా మీరు మాట్లాడకండి, ఇప్పటి వరకు మీరు ఏం చెప్తే నేను చేస్తూ వచ్చాను కదా, ఇదొక్క విషయంలో నన్ను వదిలేసేయండి అని అయితే అంటూ ఉంటే, రే శంకర్ ఏం మాట్లాడుతున్నావు, సత్యనారాయణ వ్రతం అంటే సరేలే అనుకోవచ్చు, నువ్వు ఆ వెన్నెలంటే ఇష్టం లేదని చెప్తూనే ఆ పిల్లతో శోభనానికి రెడీ అయిపోయావా, ఈ పెద్దమ్మ మాట కాదని కూడా నలుగురిలో నా మాట పోతుంది అని కూడా తెలిసి నువ్వు ఇలా చేస్తున్నావా, ఏంట్రా శంకర్ ఎందుకు ఇంతలాగా నీ భార్య చేతిలో కీలుబొమ్మలాగా మారిపోయావు అంటే, పరిస్థితులు అలా వచ్చాయి పెద్దమ్మ, ప్లీజ్ పెద్దమ్మ అర్థం చేసుకోండి, తర్వాత మీకు వివరంగా చెప్తాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అయితే కేశవ ఉండి, నాకు డౌటే లేదు, వీడు ఆ పిల్ల చేతిలో కీలుబొమ్మ అయిపోయాడు, పెళ్ళైన రోజు నుంచే వాడు మారిపోయాడు, నీకు షాకుల మీద షాకులు కూడా ఇవ్వడం మొదలు పెట్టేశాడు అనేది చెప్తూ ఉంటే, వెన్నెల అందరి ముందు శంకర్తో చనువుగా అలా ఉంటూనే శోభనం అనేసరికి నచ్చదనమాట. శోభనం అంటే ఇష్టం లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయితే వరలక్ష్మి, ఇది కేవలం నీ మనసుకే వదిలేస్తున్నాను, శంకర్తో కలవాలనుకోవడము కలవకపోవడం అది నీ ఇష్టము, కానీ సాంప్రదాయబద్ధంగా మేము జరిపించాల్సిన ముచ్చట కాబట్టి మేము జరిపించాలని చెప్తుంది. అయితే వెన్నెలకి ఇష్టం లేదు, అలాగే శంకర్కి ఈ శోభనం అనేది ఇష్టం లేదు. ఇక రజనీ ఉండి వెన్నెలతో మాట్లాడే ప్రయత్నం చేస్తుందన్నమాట. ఇది నీ జీవితం కొత్త మలుపు తిరగబోయే సమయం ఇది, నువ్వు శంకర్ని మార్చుకోవాలి అనుకుంటే ఇదే సరైన అవకాశం అమ్మా అని అయితే చెప్తూ ఉంటే వినిపించుకోదనమాట. మరోవైపు వరలక్ష్మి ఏంటి, నాగమ్మకి ఛాలెంజ్ చేసింది కదా, శోభనం జరుగుతుంది చూడు, జరిపిస్తాను చూడు, శంకర్ నా ఇంటికి వస్తాడు చూడు అని అనుకున్న ప్రకారమే ఇక వెన్నెల శంకర్ ఇద్దరు కలిసి వరలక్ష్మి ఇంటికి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ముహూర్తాలు పెట్టడం కూడా జరుగుతుంది. అయితే వెన్నెలతో పాటు రజనీ వాళ్ళు కూడా వెళ్తారు. వెన్నెల మానసిక పరిస్థితిని తెలుసుకున్న రజని, ఇక నీ విషయానికి నీవే ఆలోచించుకోవాలమ్మా, వాడిని దారిలో పెట్టాలి అంటే ఒక భార్యగా నువ్వేం చెయ్యాలో అది చెయ్యక తప్పదు అనేది అంటూ ఉంటే, మీరేం మాట్లాడుతున్నారు, నా మనసు చంపుకొని ఒక వ్యక్తి అంటే ఇష్టం లేని వ్యక్తితో నన్ను జీవితాన్ని పంచుకోమంటున్నారా అంటూ వరలక్ష్మిని అలాగే రజనీని నిలదీస్తుంది వెన్నెల. వెన్నెల మాటలకు షాక్ అయిపోతుంది వరలక్ష్మి. ఇక అమ్మాయిని ప్రెషర్ చేయడం అంత మంచిది కాదు అనుకొని, కానీ పద్ధతి ప్రకారం ముహూర్తం అయితే పెట్టించేసి వాళ్ళిద్దరిని కలపాలని చూస్తుంది. ఇక ఫోటో ఎక్కడ బయట పెడుతుందా అని శంకర్ కూడా ఈ శోభనంకి ఒప్పుకుంటాడు. మరి ఇద్దరి మధ్యన మనస్పర్ధలు పోయి ఇద్దరు కలుస్తారా, భార్యాభర్తలు కొత్త జీవితం మొదలు పెడతారా లేదనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.